హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. టాపిక్ ఏంటంటే, స్థానిక సంస్థల లోపల సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలకు లక్షలు ఖర్చు పెట్టాల్సిందేనా అనే అంశానికి సంబంధించి ఈరోజు వీడియో అండి. వీడియోకి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రమే కాకుండా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయానికి వచ్చే, సర్పంచ్ ఎన్నికలకు లక్షలు ఖర్చు పెట్టాల్సిందేనా అనేది ఈరోజు మన టాపిక్ అండి. అయితే గ్రామం యొక్క ప్రథమ పౌరుడు సర్పంచ్, గ్రామస్థాయి నాయకుడు సర్పంచ్. ప్రస్తుతం సర్పంచ్గా ఎన్నిక కావాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. అయితే లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా ప్రభుత్వానికి ఎన్నికల తర్వాత సమర్పించే అఫిడవిట్లో మాత్రం కొద్దిగానే చూపిస్తారు. అది ప్రభుత్వం ఏదైతే కట్ ఆఫ్ అంటే ఆ యొక్క గ్రామ జనాభాని బట్టి, ప్రతి గ్రామానికి జనాభాని బట్టి కొంత కట్ ఆఫ్ ఖర్చు అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఆ ఖర్చు పరిధి లోపలనే ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అయితే నిజానికి ఆ కట్ ఆఫ్ లోపల ఎవరు కూడా ఖర్చు పెట్టట్లేదండి. స్థానిక సంస్థలు సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, అలాగే ఎమ్మెల్యే కొరకైతేనేమి, ఎంపీ కొరకైతేనేమి, ఎక్కడ కూడా కట్ ఆఫ్ అనేది కేవలం నామమాత్రంగానే ఉంది కానీ ఎక్కడ కూడా దాన్ని ఫాలో అవుతున్న సందర్భాలు లేవు. దీన్ని ముఖ్యంగా గమనించవలసిన విషయం, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అనేది చూడాల్సిన, ఆలోచించవలసిన విషయం అనేది గమనించాలి. ఇక వాస్తవానికి సర్పంచ్ కోసం ఒక కటాఫ్ పరిధిలో ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఆ ఖర్చుకు మించి 5 రెట్లు, 10 రెట్లు, కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే 20 రెట్లు కూడా ఖర్చు పెడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఏంటో మరి, అంటే ప్రభుత్వానికి సమర్పించే లెక్కల్లో ఖర్చు పెట్టేది కొండంత అయినా వీరు మాత్రం చూపేది లెక్కల్లో గోరంత అని చెప్పొచ్చు. ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన వాడు ఏ విధంగా ప్రజాసేవ చేస్తాడు? తను పెట్టిన లక్షల రూపాయలను రికవరీ చేయాలనుకుంటాడే కానీ ప్రజలకు సేవ చేయాలని ఏ విధంగా భావిస్తాడు? ఒక్కసారి ఆలోచించారా? ప్రజలందరూ ఈ ఒక్క చిన్న లాజిక్ని ఏ విధంగా మిస్ అవుతున్నారో అర్థం కావట్లేదు. ఎటు తిరిగి ఓటర్ మహాశయులు నాకేముంది, నాకేమి ఇస్తావు, క్వార్టర్ ఇస్తావా, పైసలు ఇస్తావా, బీర్ ఇస్తావా, బిర్యానీ ఇస్తావా అని ప్రశ్నించే స్టేజ్కి వచ్చేసారు ఓటర్లు. ఒక్కసారి గమనించినట్లయితే నిజంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన వ్యక్తి ఆ లక్షల రూపాయలను రికవరీ చేయడం లోపల ఎన్నో తప్పులను చేయాల్సిన అవసరం ఉంటుంది. నిజాయితీగా పనిచేసేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. వారు కూడా రొంపిలో దిగాల్సిన అవసరం అవుతుంది.
గ్రామస్థాయి సర్పంచ్ ఎన్నో రకాల తప్పులు చేయడానికి ప్రధాన కారణము ఈ ఎలక్షన్ల లోపల ఖర్చులు అధికంగా రావడం. పోనీ కొందరు నాయకులు ఎలాగోలా గెలిచి తన మార్కు ఉండాలి, లేదా తన యొక్క పేరు ఉండాలి, లేదా నేనంటే ఏదో చూపించుకోవాలనే చిన్న ప్రయత్నం లోపల కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా తీసుకున్నట్టయితే దానికి స్థానికంగా లోకల్ లీడర్లు, స్థానిక గల్లీ లీడర్లు అడ్డుపుల్లలు వేస్తూ ఉంటారు. ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమాల లోపల అవి దాటుకుని పనులు చేయించినట్టయితే కొన్ని రకాల పనులకైతే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 6 సంవత్సరాలైనా కూడా బిల్లులు రాని పరిస్థితి. సరే, ఎప్పుడో ఒకప్పుడు వచ్చాయిలే అనుకుంటే ఆ వచ్చిన బిల్లులను ఖర్చు పెట్టిన ఖర్చును కనుక చూసుకున్నట్టయితే లాభం సంగతి దేవుడెరుగు. వారికి వాటి కోసం తెచ్చిన వడ్డీ డబ్బులు కూడా మిగిలే పరిస్థితి ఉండదు. కాబట్టి సర్పంచ్ అభ్యర్థులు కానీ గమనించాల్సిన విషయం ముఖ్యంగా ఏంటంటే తమ యొక్క ఖర్చును ఏ విధంగా తగ్గించుకోవాలనేది చూడాలి. వాటి బిల్లులు సమయానికి బిల్లులు రాకపోవడంతో నానా తిప్పలు పడుతుంటారు సర్పంచ్ అభ్యర్థులు. సర్పంచ్గా గెలిచిన వారు, ఓడిపోయిన వారిది ఒక రకమైన బాధ అయితే, ఓడిపోయిన వారు కూడా దాదాపు గెలిచిన అభ్యర్థికి సరిసమానంగా కొన్ని సందర్భంలో ఎక్కువ కూడా ఖర్చు పెట్టవచ్చు, కొన్ని సందర్భంలో ఖర్చు పెట్టవచ్చు. వారి బాధ ఒక రకంగా అయితే గెలిచిన వారి బాధ మరొక రకంగా ఉంటుంది. వారు అభివృద్ధి పనులు చేయలేక, ప్రభుత్వం నుండి నిధులు రాక, సమాజంలో ఉన్న గ్రామస్తులతో మొహం చూపించలేక, వారికి సమాధానం చెప్పలేక నిత్యం నరకం అనుభవించేవాడు ఎవడైనా ఉన్నాడంటే అది సర్పంచ్. ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం ఇది. పైపెచ్చు కొన్ని రకాల పనులకు ఫలానా డేట్ లోపల అభివృద్ధి కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందే అంటూ ప్రభుత్వాలు హడావిడి చేస్తుంటాయి, ఇబ్బందులకు గురి చేస్తుంటాయి. నానా తిప్పలు పడి ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్నా ఆ అభివృద్ధి కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందే. అందుకోసం కొందరైతే వారి యొక్క ఇన్నాళ్ళు సంపాదించుకున్న సేవింగ్స్ను ఖర్చు పెడతారు. మరికొందరు వారి యొక్క ఇంట్లో ఉన్న బంగారాన్ని లేదా ప్లాట్లని, భూములని తనఖా పెడుతుంటారు. కుదరని పక్షంలో వారి యొక్క వాహనాలను కూడా తనఖా పెట్టడం లేదా అమ్మి వేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇంత చేసిన వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉందంటే ఏమీ లేదు. స్థానికంగా సర్పంచ్ నానా తిప్పలపడి ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురయ్యి లక్షల రూపాయలు గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, ఖర్చు పెడతారు. ఆ తర్వాత ఆ బిల్లులలో తీవ్ర ఇబ్బందులు, తద్వారా వారి యొక్క వ్యక్తిగత కుటుంబ అవసరాలు తీర్చలేక వారి యొక్క అవకాశాలు కోల్పోయి నానా రకాలుగా ఇబ్బంది పడడమే కాకుండా వారి యొక్క సొంత కుటుంబాన్ని మరొక 10 ఏళ్ళు లేదా 20 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్తున్న సందర్భాలు ఉంటున్నాయని చెప్పొచ్చు. ఇక్కడ స్థానిక నాయకులకు ఏంటంటే పేరుకే ఖద్దరు చొక్కా, లోపలంతా బొక్కలే అనేది వాస్తవం. మీరు నిజంగా గమనించండి, మీ మీ గ్రామాల్లో ఎలక్షన్ల కోసం ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి కామెంట్ రూపంలో తెలియజేయండి.
వాటిని రికవరీ చేయడం కోసం మీ యొక్క సర్పంచ్లు ఏం తప్పులు చేస్తున్నారు? కొందరు తప్పనిసరిలో తప్పులు చేస్తే కొందరు వాటి కోసమే ఎలక్షన్లలోకి దిగుతుంటారు. కాబట్టి చాలా మటుకు గమనించే విషయం ఏంటంటే 100కి 95% మంది సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ అప్పులలో ఉన్నారు. వారి కుటుంబాలకు తీవ్ర ఆర్థిక భారాన్ని మిగిల్చుతున్నారు. అది గమనించాల్సిన విషయం. తద్వారా వారి యొక్క వ్యక్తిగత విషయాలు, అలాగే సమాజం లోపల వారికి ఉన్న పేరు ప్రఖ్యాతులు వ్యక్తిగతంగా వెనక్కబడిపోతున్నాయి. అయితే దీనికి పరిష్కారం ఏంటి లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఏంటంటే స్థానిక నాయకులు ఒక గ్రామ పంచాయతీకి పోటీ పడేటప్పుడు ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు ఎంతమంది అయినా కావచ్చు, వారి వారి గురించి వ్యక్తిగత వాళ్ళ యొక్క ఇమేజ్ అనేది ఒకటి బిల్డప్ అయి ఉంటుంది. అప్పటికే వారి యొక్క మనస్తత్వం ఏంటి, వారి యొక్క కార్యదక్షత ఏంటి, ఎటువంటి పనులు అయితే ఏ విధంగా చేయగలుగుతాడు అనేది ఆ గ్రామస్తులకు అప్పటికే ఒక అంచనా అనేది వచ్చి ఉంటుంది. కాబట్టి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, ఎన్ని రకాలుగా వాళ్ళని మభ్యపెట్టాలని చూసినా నిజానికి గెలవాలనుకున్న వాడే గెలుస్తాడు. అందుకోసం లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ గెలిచిన వారిది ప్రాబ్లం ఒకటైతే ఓడిపోయిన వారి ప్రాబ్లం మరొకలాగా ఉంటుంది. ఏది ఏమైనా మొత్తానికి ఆ కుటుంబాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి అనేది మాత్రం వాస్తవం. కాబట్టి వీటి నుండి తప్పించుకోవాలంటే ఈ సర్పంచ్ అభ్యర్థులు వారి వారి యొక్క గ్రామాలలోని సమస్యలు ఏంటి, వారిని తాను ఏ విధంగా పరిష్కరించగలుగుతాడు అనేది మాత్రమే చెప్పండి చాలు. మీరు ఖచ్చితంగా ఎలక్షన్లలో గెలుస్తారు. రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆ సమస్యలకు సరైన పరిష్కారం చూపించగలిగితే చాలు. అంతేగాని ఆవేశాలకు లోనయ్యి భేషజాలకు పోయి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీ మీ ఫ్యామిలీలను, మీ వ్యక్తిగత సంబంధ బాంధవ్యాలను పణంగా పెట్టవద్దని సూచన. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని రకాల వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు thank you, bye bye.